సార్ నమస్తే.
సార్. కాదు, అంత ముందు పో.
జరుగున్న
రానా రానా రానా,
అన్న మేలు.
అంతేలే.
రైట్.
హనుమంతుడు చూడు.
పరిగెత్తని వందలో పోయావు.
Okay sir, right sir.
ఇజ్జునా.
Right, okay, right sir. ఇలా చూడమ్మా స్వామి. రైట్.
స్టేజ్ మీద పోతుంది.
అమ్మా, ఇలా చూడండి. రైట్.
ఇక్కడ ఇక్కడ స్వామి.
ఏం లేదు, అయిపోయింది.
వచ్చే రాని లేని చెప్పు.
ఇక్కడ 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 చూడండి.
మాట్లాడాలని తెలియజేసుకుంటూ, అదేవిధంగా మన చంద్రబాబు నాయుడు గారికి అన్ని విధాల అండదండాలు కూడా వికలాంగులు ఇవ్వడం జరుగుతుంది. గత ప్రభుత్వంలో వికలాంగులు పట్టించుకునేవారు కాదు. అయితే ఈసారి ఆయన స్వయంగా వికలాంగుల దినోత్సవంలో పాల్గొని వికలాంగులకు వరాలు జల్లులు కురిపించారు చంద్రబాబు నాయుడు గారు. అదేవిధంగా సార్ చంద్రబాబు నాయుడు చెప్పినట్టుగా ముత్తార్ సార్ గారు కూడా మాకు అర్హత కలిగిన పథకాలు ఏమైనా ఉంటే కూడా మాకు మీరు సాయం చేయాలని చేతులు జోడించి నమస్కారం తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా మన కాశీమన్న గారు ఎక్కడున్నా ఆయన రాలేదు, రావాలి, వచ్చి ఆయన కూడా కొన్ని మాటలు చెప్తే విలువైన ఏదైనా మేము బాగుంటుందనే ఉద్దేశము. ఆయన లేడు. సార్ ముత్తార్ సార్ గారు మాట్లాడాల్సిందిగా తెలియజేసుకుంటాను.
వేదిక అలంకరించిన పెద్దలు డాక్టర్ అరుణ్ కుమార్ గారు, అఫ్జల్ గారు, చలపతి గారు, దస్తూ మియా అండ్ సన్స్ ఖాదరులి గారు, ఈ సమావేశానికి ముఖ్య అతిథి ఖలీల్ బాషా గారు, మార్కెట్ వ్యాపారస్తులు, దివ్యాంగులందరికీ, కళాకారులకు అందరికీ పేరు పేరున నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా ఈరోజు సత్యం, అహింస వాదంతో మనకు స్వాతంత్రం తెచ్చిపెట్టిన గాంధీ మహాత్ముని వర్ధంతి. మనకు స్వాతంత్రం వచ్చిన తర్వాత స్వాతంత్ర ఫలాలు కేంద్ర ప్రభుత్వం అయితేనేమి, రాష్ట్ర ప్రభుత్వం అయితేనేమి, రాజ్యాంగబద్ధంగా పేదవారికి, వికలాంగులకు, రైతులకు, అనాథలకు రావాల్సిన, పేదలకు అందాల్సిన ఫలాలను ప్రభుత్వాలు అందిస్తూ ఉన్నాయి. మన ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం. తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత 3,000 రూపాయలు వికలాంగ పింఛన్లు 6,000 చేయడం జరిగింది. 5,000 రూపాయలు ఉండే డయాలసిస్ పేషెంట్కు 10,000 రూపాయలు చేయడం జరిగింది. శాశ్వతంగా మంచంలో ఉండే పెరాలసిస్ పేషెంట్స్ ఉంటే 15,000 రూపాయలు వేయడం జరుగుతూ ఉంది. అలాగే 3,000 రూపాయలు ఉండే పింఛన్ను విత్తవంతులకు, వృద్ధులకు 4,000 రూపాయలు పింఛన్ వేయడం జరుగుతూ ఉంది.
రాష్ట్రం ఎన్నో కష్టాల్లో ఉన్నప్పటికీ చంద్రబాబు నాయుడు గారు ముసలి వాళ్లకు, వికలాంగులకు, డయాలసిస్ పేషెంట్లకు, రైతులకు ముఖ్యంగా ఆదుకోవాలా, ఇటు విద్య అటు వైద్యము ప్రజలకు సహాయపడాలా అనే ఆలోచనతో ప్రభుత్వం నడుస్తూ ఉంది. ఈరోజు గాంధీ గారి వర్ధంతి సందర్భంగా ఈరోజు ఖాదరవల్లి గారు ఇన్ని అవకాశాలు ప్రభుత్వాలు చేస్తూ ఉండేటప్పటికీ మన ఆరోగ్యశ్రీ కార్డు ద్వారా ఎన్నో వందల మనకు ఏదైనా జబ్బులు వస్తే బాగు చేసే స్కీమ్ ఉంది. అది కాకుండా ఇంకా ఆరోగ్యశ్రీలో లేకుండా ఉండే దానిలో కూడా సీఎం రిలీఫ్ ఫండ్ అని చెప్పి అవి కూడా ఇవ్వటం జరుగుతూ ఉంది. కాబట్టి మనం అందరము ఏ ప్రభుత్వాలు అయితే మనకు బాగా పనిచేస్తాయో, ఏ ప్రభుత్వాలు అయితే మనకు అండదండగా ఉంటాయో పేదలకు, ఆ ప్రభుత్వాలకు మనం బాగా నడిచేటట్టుగా నడిచే విధంగా ఉండేటట్టుగా మనం ఆశీర్వాదం ఎప్పుడు ప్రభుత్వాలు నడిపేటోళ్ళకు ఉండాలి. రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అయితేనేమి, భవిష్యత్తు తరాలకు ఉపయోగపడే లోకేష్ బాబు గారు అయితేనేమి, కూటమి ప్రభుత్వం ఇటు బీజేపీ అటు జనసేన అందరూ కలిసి ప్రభుత్వాలు నడుపుతూ ఉన్నాయి. కాబట్టి ఈరోజు ఎంతో శుభదినం. ప్రభుత్వాలు చేయడమే కాకుండా పేదలకు మనం కూడా అండదండలు అందియాలా. దేవుడు మాకు వికలాంగతనం లేకుండా మంచి ఆరోగ్యాన్ని ఇచ్చినాడు. మనం సంపాదించుకునే సంపాదనలో చిన్నవాడైనప్పటికీ ఖాదరవల్లి సన్స్ ఆయన సంవత్సరంలో 4-5 ప్రోగ్రామ్స్, ఇటు గ్యార్మీ పండుగలకైతేనేమి, ఇటు గాంధీ గారి వర్ధంతికి సందర్భంగా అయితేనేమి, రంజాన్ పండుగ అయితేనేమి, ఏదో ఒక కార్యక్రమం పెట్టి పేదలకు సహాయం చేస్తూ ఉంది. ఇప్పుడే ఆ భగత్ సింగ్ కాలనీలో మన ఆర్ఎండి గెస్ట్ హౌస్ పక్కన మసీద్ కడతా ఉంటే ఆ మసీదుకు సంబంధించి ఏదైనా ఒక పని చేయాలా అని మసీద్ కమిటీ వాళ్ళు అడగడం జరిగింది. దానికి 45,000 రూపాయల డబ్బులు నేను ఏదో ఒక పని చేయిస్తానని వాగ్దానం చేసి డబ్బులు కూడా నేను రేపే ఇస్తానని చెప్పడం జరిగింది. ఎంతో మంది పెద్దలు, పెద్ద పెద్ద షౌకారులు, ధనవంతులు ఉన్నారు. మనసు కొంతమందికే ఉంటుంది. అటువంటి మనుషులు ఖాదరవల్లి గారికి ఆ భగవంతుడు ఇచ్చినాడు కాబట్టి ఆ భగవంతుడు ఖాదరవల్లి గారిని, ఖాదరవల్లి గారి దస్తూ మియా సన్స్ని దేవుడు ఎల్లప్పుడూ బాగా చూడాలని, వారి ఆయుర ఆరోగ్యాలు బాగుండాలని, వారు సిరి సంపదలతో వర్ధిల్లాలని చెప్పి నేను ఆ భగవంతుని కోరుకుంటూ ఇటువంటి కార్యక్రమాలు ఖాదరవల్లి గారు ఎన్ని చేస్తే అన్ని డాక్టర్ గారు చెప్పినట్టు వైద్య సేవలు అయితేనేమి, రాజకీయంగా మా గుండా ఏదైనా అవసరం వచ్చినా వారికి అండదండలు ఉంటామని, అలాగే చలపతి కానీ మనము అఫ్జల్ గారు కానీ వాళ్ళకి ఎటువంటి ఎప్పుడు ఏం అవసరం వచ్చినా మేము వాళ్ళకు అండగా ఉంటామని, వాళ్ళు అధైర్యపడకుండా జీవించేదానికి వాళ్ళకి అందుబాటులో ఉంటామని చెప్పి నేను సభాముఖంగా తెలియజేసుకుంటూ నాకు అవకాశం ఇచ్చిన ఖాదరవల్లి గారికి ధన్యవాదాలు చెప్తూ సెలవు తీసుకుంటున్నాను.
అందరికీ నమస్కారము.
గట్టిగా మైక్.
ఈరోజు గాంధీ వర్ధంతి సందర్భంగా మా షాప్ దగ్గర దస్తూ సాహెబ్ అండ్ సన్స్ వారి ఆధ్వర్యంలో దివ్యాంగులకు దుప్పట్ల పంపిణీ ఇవ్వడం జరిగింది. దీనిలో మా అన్న, మా సహోదరులు, మా అన్న కొడుకులు, ముఖ్యంగా ముఖ్య అతిథిగా Sheikh welfare and development society chairman Mukhtar గారు మరియు డాక్టర్ వరుణ్ కుమార్ గారు ముఖ్య అతిథిగా విచ్చేశారు. వాళ్ళు కూడా ఈ దివ్యాంగులకు దుప్పట్ల పంపిణీ ఇవ్వడం జరిగింది. అందరికీ నమస్కారం.
ఈరోజు ఇక్కడ సమావేశం కావడానికి మార్కెట్లో ఈరోజు దివ్యాంగులకు దుప్పట్ల పంపిణీ కార్యక్రమం గాంధీ వర్ధంతి సందర్భంగా Sheikh welfare and minority development chairman అయినటువంటి ముక్తార్ గారు ఈరోజు ఇక్కడికి వచ్చి ఈ దుప్పట్లు పంపిణీ చేయడం జరిగింది. మరియు అంతేకాకుండా డాక్టర్ హెల్త్ ఎన్టీఆర్ వైద్య సేవ హెల్త్ పాలక మండలి వైద్య సభ్యులు డాక్టర్ వరుణ్ కుమార్ రెడ్డి గారు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని దివ్యాంగులకు దుప్పట్లు పంపిణీ చేయడంతో పాటు తమ హాస్పిటల్ ఎవరైనా దివ్యాంగుల ఆరోగ్యం బాగలేకపోతే తమ దగ్గరకు వస్తే ఉచితంగా వైద్యం అందిస్తానని తెలిపారు. ఈ విధంగా దివ్యాంగులకు తమ సహాయ సహకారాలు అందిస్తానని డాక్టర్ గారు మన షేక్ వెల్ఫేర్ మైనార్టీ చైర్మన్ అయిన ముక్తార్ గారు తెలపడము ఆనందకరమైన విషయము. ఈ ఫ్యూచర్లో ఇవన్నీ మంచి మంచి కార్యక్రమాలు చేయడానికి మన సహాయ సహకారాలు అందిస్తున్న దస్తూ మియా అండ్ సన్ ఖాదర్ అలీ గారు వాళ్ళ కుటుంబానికి దేవుడు ఆశీస్సులు చల్లగా ఉండాలని కోరుకుంటున్నాను దివ్యాంగుల సంఘం తరఫున.